నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. Daliya khichdi, గోధుమ నూక కిచిడి చక్కని కొలతలతో అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుంటూ చాలా టేస్టీగా కిచిడి చేసుకోవచ్చు. ఒక కప్పు గోధుమ రవ్వ, దలియా గోధుమ నూకండి, పెద్ద బన్సీ రవ్వ అంటాం కదా, అది ఎల్లో కలర్ బన్సీ రవ్వ, సుమారుగా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. దానికి సరిపడగా టూ స్పూన్స్ పెసరపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ శనగపప్పు. మనం కిచిడీలో పెసరపప్పు కాస్త ఎక్కువే పడుతుంది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది, మీకు హెల్త్కి కూడా బాగుంటుంది అన్నమాట. క్యారెట్, బంగాళదుంప, బీన్స్, అల్లం వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచుకున్నది కొద్దిగా. మనం తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాం కాబట్టి మీకు ఈ క్వాంటిటీ ఇద్దరు ముగ్గురికి సరిపడా ప్లేట్ నిండా వస్తుంది. ఒక టూ స్పూన్స్ ఆయిల్ కానీ, ఒక హాఫ్ స్పూన్ ఆయిల్, ఒక హాఫ్ స్పూన్ నెయ్యి కానీ వేసుకోండి. అప్పుడే మీకు హెల్త్కి కూడా, డైట్ ప్లాన్స్ కూడా యూజ్ అవుతుంది. బీపీ ఉన్న వాళ్ళకి కూడా, షుగర్ ఉన్న వాళ్ళకి కూడా మీకు ఇది రైస్కి బదులు ఆల్టర్నేట్గా ఇది మనం వాడుకోవచ్చు. పెసరపప్పు కాస్త ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత తాలింపు వేసుకోండి. తాలింపు కూడా వేగిన తర్వాత చిన్న అంగుళం సైజు అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా పేస్ట్ మాదిరిగా కాదండి దంచి వేసుకుని బాగా వేగిన తర్వాత మీ దగ్గరున్న కాయగూరలు బంగాళదుంప, క్యారెట్, బఠానీ, కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చండి, మీ ఇష్టం. క్యాబేజ్ వేసుకోవచ్చు. దీంట్లో బీట్రూట్ బాగుండదు. వేగిన తర్వాత బాగా లో ఫ్లేమ్లో పెసరపప్పు కూడా బాగా వేగాలన్నమాట, అప్పుడు మీకు టేస్ట్ బాగుంటుంది. ఒక పెద్ద టమోటా ఇప్పుడు బాగా వేగిన తర్వాత రవ్వ కూడా వేసుకుని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఈ వేయించడం వల్ల మీకు కిచిడి ఒక టేస్ట్ పెరుగుతుందన్నమాట. సరిపడగా ఉప్పు, పావు స్పూన్ సాల్ట్. మీకు మసాలా ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. లైట్గా మీకు కర్రీస్లో తినటానికి చిన్న మసాలా బాగుంటుంది, ఉట్టిగా తినటానికి. అది మీరు కర్రీలో కానీ పెరుగులో కానీ తింటామంటే మసాలా అవాయిడ్ చేయండి, స్కిప్ చేయండి. లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. మీరు ఆ మసాలా పౌడర్కి బదులు రెండు లవంగాలు, ఒక ఎలచి కూడా మనం తాలింపులో వేసుకోండి. లేదంటే మనం ఏ ఏ కప్పుతో అయితే రై నూక తీసుకున్నామో దానికి వన్ is to three రేషియోలో వాడాలి, వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మనం పప్పులు కూడా యాడ్ చేసుకున్నాం కదండి, అందుకు ఒక కప్పు రవ్వకి మూడు కప్పులు నీళ్ళు యాడ్ చేసుకోవాలి. వేసుకుని కాస్త మరుగు పట్టగానే మూత పెట్టేసుకుని కుక్కర్ మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుంటే చాలా టేస్టీగా తినే దలియా కిచిడి రెడీ అయిపోతుంది. ఇది డైట్ పేషెంట్స్, డైట్ చేసే వాళ్ళకి, షుగర్ పేషెంట్స్కి కూడా ఎక్సలెంట్ బిర్యానీ టైప్ అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. లంచ్కి, డిన్నర్కి, బ్రేక్ఫాస్ట్కి మూడింటికి కూడా వాడుకోవచ్చు. అప్పటికప్పుడు టేస్టీగా అయిపోయి దలియా కిచిడి. మీకు ఇది ఇంకా కాస్త డ్రైగా పొడి పొడిగా కావాలి అంటే కుక్కర్లో కాకుండా మామూలుగా కుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. రైస్కి ఆల్టర్నేట్ అంటే పర్ఫెక్ట్ డిష్ అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మనం సేమ్ ఇలాగే ఉప్మా చేసుకుంటాము, కానీ ఉప్మాకి దీనికి టేస్ట్లు చాలా తేడా ఉంటుంది. పైన ఒక హాఫ్ స్పూన్ నెయ్యితో అలా వేసుకుని నచ్చిన చట్నీ కానీ కూరతో కానీ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయడం మాత్రం.